ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వీల్ స్మార్ట్ వారి దసరా ఆఫర్. త్వరపడండి, వీల్ స్మార్ట్.
అక్కినేని nagarjuna కు వరుస షాక్లు తగులుతున్నాయి. ఒకటి పోతే మరొకటి అన్నట్లుగా మారుతోంది పరిస్థితి. ఇప్పటికే ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా కూల్చేయగా తాజాగా అక్కినేని కుటుంబంపై మంత్రి కొండా సురేఖ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఈ విషయం చల్లారకముందే nagarjuna కు మరో షాక్ తగిలింది. ఆయనపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జనం కోసం అధ్యక్షుడు kasireddy bhaskar reddy madhapur police స్టేషన్లో nagarjuna పై ఫిర్యాదు చేశారు. ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని భాస్కర్ రెడ్డి పోలీసులను కోరారు. తమ్మిడికుంట చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని పోలీసులకు కంప్లైంట్ చేశారు. nagarjuna చెరువును ఆక్రమించుకుని పర్యావరణాన్ని విధ్వంసం చేశాడని, చట్టాలను ఉల్లంఘించాడని భాస్కర్ రెడ్డి ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు లీగల్ ఒపీనియన్ కు పంపించారు. అక్కినేని nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ తమ్మిడికుంట చెరువుకు చెందిన 3 ఎకరాల భూమి కబ్జా చేసి కట్టారని గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో ఈ కన్వెన్షన్ కూల్చివేస్తారని ఆరోపణలు వచ్చాయి. కానీ కార్యరూపం దాల్చలేదు. ఇటీవల ఈ అక్రమ నిర్మాణంపై మరోసారి ఫిర్యాదులు అందాయి. చెరువులు, కుంటలు ఆక్రమించి కట్టిన కట్టడాలను కూల్చివేయాలని ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో దూకుడు పెంచిన హైడ్రా ఎన్ కన్వెన్షన్ ను అప్పటికప్పుడు కూల్చివేశారు అధికారులు. తాజాగా మంత్రి కొండా సురేఖ అక్కినేని nagarjuna కుటుంబంపై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. nagarjuna సదరు మంత్రిపై క్రిమినల్ అండ్ డెఫమేషన్ కేసు నమోదు చేశాడు. ఈ వివాదం ఇలా సాగుతూ ఉండగా ఇప్పుడు మరోసారి nagarjuna పై kasireddy bhaskar reddy ఫిర్యాదు చేశారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం చెరువుల పరిరక్షణకు హైడ్రాను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. చెరువులు, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్, నాలాలు, ప్రభుత్వ స్థలాల్లో నిర్మితమైన అక్రమ కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తోంది హైడ్రా. హైడ్రా దెబ్బకు అక్రమార్కులు వణికిపోతున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లోని ప్రభుత్వ భూమిని కూడా స్వాధీనం చేసుకున్నారు. కాగా హైడ్రాపై కాస్త నెగిటివ్, కాస్త పాజిటివ్ టాక్ కూడా వస్తోంది. ఇక కొండా సురేఖ వివాదం పెద్దది కావడంతో ఇలా అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారంటూ అక్కినేని అభిమానులు మండిపడుతున్నారు. వరుస వివాదాలతో సతమతమవుతున్న nagarjuna ఈ కేసులను ఎలా ఎదుర్కొంటారు, ఆ విషయంపై ఎలా స్పందిస్తారనేది వేచి చూడాలి.